హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to Sanatana Pooja Suhanand family. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్ అండి. మా తోటలో చిన్న వంకాయలు ఒక మూడు కాయలు ఉన్నాయండి. సరే అవి కోద్దామని వచ్చాను. దాంతోపాటు మీకు చూపిందామని చూపిద్దామని వీడియో తీశానండి. ఇది చూడండి, చిన్న బాటిల్లో వేశాను కదా, దీనిలో దీనిలో అయితే రెండు కాయలు ఉన్నాయి. ఒకటి చిన్నదిగా ఉంది, ఒకటి పెద్దదిగా ఉందని పెద్దది ఫస్ట్ కోసేసానండి. ఇదేమో బకెట్లో వేసింది, ఇది కూడా ఒక కాయ కాసి ఉండదండి. ఇంకా మొగ్గలైతే ఉన్నాయి, దీన్ని కూడా కాసాను. లాస్ట్ టైం అయితే వంకాయ చెట్లు వేశానండి, చాలా బాగా పెద్ద పెద్దవిగా పెరిగాయి. దాంతోపాటు చాలా ఎక్కువ కాయలు కూడా వచ్చాయండి. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. అయితే ఆ వంకాయలు అయితే చాలా చేదుగా ఉన్నాయండి. మరి ఈ వంకాయలు ఎలా ఉన్నాయో నేను ఇంకా కర్రీ చేసిన తర్వాత చెప్తాను మీకు. అప్పుడైతే తెల్ల వంకాయలండి, అంటే ఇట్లా చారలు లేవు, మొత్తం తెల్లగా ఉన్నాయి ఆ వంకాయలండి. దాంతో నేను అవి చేదుగా ఉండడం వల్ల తర్వాత అసలు చెట్లే వేయ వేయకూడదు అనుకొని కాయల చెట్లు ఆపేశాను. కానీ ఇవి మా అమ్మగారు ఆ విత్తనాలు ఉంటే పోసారండి. అవి ఎప్పుడో వచ్చున్నాయి. సరే ఎట్లా వచ్చాయి కదా అని చెప్పి మూడు మొక్కలు ఉంటే వేరే వేరే ప్లేస్లో నాటానండి. సరే ఒకసారి కర్రీ చేసి చూద్దాము, అవి కానీ బాగుంటే కనుక అట్లే ఉంచుదాము, లేదంటే పెరిగేద్దాము అనుకున్నాను. కర్రీ అయితే ఇంకా చేయలేదండి. మనము నేను త్రీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వేశానండి ఇవి. ఒకటి నేలలో వేశాను, ఇదైతే పెద్దదిగా ఉంది కదా, దీన్నైతే పెద్ద బకెట్లో పెయింట్ బకెట్లో వేశాను. ఇది కాయ కలర్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. మూడు ఒక రకం ఒక రకం గింజలేనండి, కానీ నేలలో వేసింది అయితే అలా గ్రీన్గా ఉంది. ఇలా డబ్బాల్లో వేసింది కొంచెం వైట్గా అలా వచ్చిందండి. చిన్న వైట్గా ఉండే రెండు కాయలు కూడా బాటిల్స్లో వేసినటివి, గ్రీన్గా ఉండేది మాత్రము భూమిలో వేసిందండి. ఈ చెట్టు పాపము ఫీల్ అయిందో ఏమోనండి. మామూలుగా నేను చెప్తూ ఉంటాను కదా, చిన్న చెట్టు సంవత్సరానికి కొన్ని కొన్ని పూలే పూస్తుంది, అప్పుడొకటి అప్పుడొకటి పూస్తుందని అన్నాను కదండి. పాపం ఫీల్ అయినట్టుంది, బాగా ఫుల్గా మొగ్గలేసేసింది. వేసేసి ఈ మధ్య ఒక రెండు మూడు రోజులకు ఒక పువ్వు, రెండు మూడు రోజులకు ఒక పువ్వు పూస్తూ ఉందండి. ఫ్లవర్ అయితే చాలా మంచి కలరు, చాలా పెద్ద పువ్వు అండి. మనం పటాలకి ఒక్క పువ్వు పెట్టినా కానీ చాలా నిండుగా ఉంటుంది. ఈరోజు ఒక ఫ్లవర్ పూసిందండి చూడండి. ఇవైతే నాటు రోజా. నేనైతే అసలు ఇక్కడ మొగ్గలు ఉన్నాయని కూడా గమనించుకోలేదు. అనుకోకుండా పూలు కోయడానికి వచ్చినప్పుడు ఇక్కడ రెండు పువ్వులు ఉన్నాయండి. అందులో ఒకటి కలర్ తక్కువ ఉంది కదా, అది ఆల్రెడీ ముందే పూసేసినట్లుంది. ఇది ఫ్రెష్గా ఈరోజు పూసిందండి ఆ పక్కన ఉండేది. ఈ రెండు రోజా పూలు, దీంతో పాటుగా తెల్ల తెల్ల గులాబీలు అంటే సెంటు రోజా పూలు ఉన్నాయి కదండి, అవి కూడా చాలా పువ్వులు పూస్తున్నాయండి. అవి కూడా చూపిస్తాను. ఈ పింక్ మందారం తెలిసిందే కదండి మీకు, ఆల్రెడీ అన్ని వీడియోస్లో చూపిస్తూ ఉన్నాను. దాంతోపాటు వైట్ పూలు కూడా కొన్ని గన్నేరు పూలు ఉంటే అవి కోసుకున్నాను. ఈ పూలు వచ్చి నందివర్ధనం పువ్వులండి. నందివర్ధనం అయితే రెక్క పూలు ఉంటాయి కదా, మామూలుగా మనం చూసే రెక్క పూలు, దానికంటే కూడా ఈ చెట్టుని పెంచుకోవడం చాలా బెటర్ అండి. పువ్వు ఎక్కువసేపు వాడిపోకుండా ఉంటుంది. ఇవైతే ఇంటి ముందు మనం అటు ఇటు అటు సైడ్ ఇటు సైడ్ కానీ వేసుకున్నాం అనుకోండి వాకిలికి చాలా బాగుంటాయండి. మనకి బుషీగా రాకుండా కొమ్మలు పైకి వెళ్ళిపోతాయి. ఇక మీకు ఇది ఇంతకుముందు చూపించాను సెంటు రోజా పూల చెట్టు అండి. స్మెల్ బాగా వస్తుంది. ఇదైతే క్రీపర్ రోజ్ అండి, అంటే అల్లుకుంటుంది. కిందకు వేసున్నాను నేను. చూడండి కొమ్మలు ఎంతెంత పొడుగు వెళ్ళిపోయి ఉన్నాయో. పైన ఒక థ్రెడ్ ఉంటే దానికి అల్లిచ్చానండి. నేను అసలు గమనించలేదు. ఇవైతే ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూడండి. ఇది ఇప్పుడు ఈ కాలంలో ఏం ఫ్లవర్స్ వస్తాయిలే అనుకున్నాను, కానీ ఈ కాలంలో కూడా చాలా బాగా పూసిందండి. మామూలుగా చలికాలంలోనే ఎక్కువ పూస్తాయి, ఎండాకాలంలో అసలు పుయ్యవు. బట్ మా రోజా చెట్టు పాపం నా కోసం గుత్తులు గుత్తులుగా పూసిందండి. ఇంక లాస్ట్ వీడియోలో మీకు దానిమ్మ చెట్టు చూపించాను కదండి, అవి మొగ్గల్లాగా ఉన్నాయి కదా. ఈరోజు ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ కూడా ఒకసారి చూపిద్దామని మీకు వీడియో చూ వీడియో తీసి చూపించానండి. మా చిన్నప్పుడైతే మా ఇంటి పక్కన రెండు రకాల చెట్లు ఉండేటువంటి, ఒకటి కాయల చెట్టు, ఇంకోటి పువ్వుల చెట్టు. ఇదైతే కాయల చెట్టు అండి. కాయల చెట్టు పువ్వు అనుకోండి, దానిమ్మకాయల చెట్టు పువ్వు ఇలా చిన్నదిగా ఉంటుందండి. కొన్ని దానిమ్మ చెట్లు అయితే ఒట్టి ఫ్లవర్సే వస్తాయి. అవైతే మనకి మందారం పువ్వులాగా ముద్దలు ముద్దలుగా పూస్తాయండి. మేమైతే చిన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసుకొచ్చుకునే వాళ్ళం కూడా. ఇది చూడండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఒక రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండిందండి, చాలా బుషీగా ఉండింది. నాకు లీవ్స్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. ఒక కొమ్మ ఇంచుకొచ్చుకున్నానండి, ఒకటి కాదు రెండు ఇంచుకొచ్చాను. చూడండి, ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ నాటాను. ఇక చిన్న కుండలో ఉంది కదండి, అది వచ్చి మామూలుగా ఎండాకాలంలో పూస్తూ ఉంటే వాటి ఏమంటే పేరైతే నాకు తెలియదండి, కానీ అలాగైతే పెట్టాను. కింద అయితే వేర్లు ఉన్నాయి, ఆ గంట ఆ గడ్డ ఉంది కదండి దుంప, దానికి వేర్లు ఉన్నాయి. కింద ఇవన్నీ కూడా పపాయ విత్తనాలండి, వస్తాయా రావా అని నాటాను. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thank you.